లక్ష్మీనారాయణ యోగంతో ఈ రాశులకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తున్నాయి. గ్రహాలు నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరో రాశిలోకి సంచారం చేస్తుంటాయి. ఇలా సంచారం చేసే క్రమంలో కొన్ని రాశులకు ఆర్థిక ప్రయోజనాలు కలిగితే మరికొన్ని రాశులకు నష్టాలు ఎదురవుతాయి. ఈ క్రమంలోనే గ్రహాలు కొన్ని యోగాలను కూడా ఏర్పరుస్తాయి. దీనివల్ల ఆకస్మిక ధనలాభం కలుగుతుంటుంది. మనిషి జీవితాన్ని లక్ష్మీనారాయణ యోగం, పారిజాత యోగం, త్రికోణ యోగం, గజకేసరి యోగం లాంటివి మారుస్తుంటాయి. బుధుడు, శుక్రుడు కలిసినప్పుడు ఈ నెల 22వ తేదీ నుంచి లక్ష్మీనారాయణ యోగం ఏర్పడుతుంది. శుక్రుడికి లక్ష్మీదేవి, బుధుడికి విష్ణుమూర్తి అధిష్టాన దేవతలు. ఈ గ్రహాలపై వారి ప్రభావం ఎక్కువగా ఉండటంతో ఈ రాసుల వారి జీవితం పూర్తిగా మారిపోనుంది. మిథునం, అపారమైన ధనలాభం కలుగుతుంది. చేతికి రాదనుకున్న డబ్బు వస్తుంది. ఏ పని తలపెట్టినా విజయం సొంతమవుతుంది. సోదరులతో ఉన్న విభేదాలన్నీ సమసిపోతాయి. వారితో సఖ్యత కుదురుతుంది. మకర రాశి, తల్లివైపు బంధువుల నుంచి మంచి సంబంధం కుదురుతుంది. విందులు, వినోదాల్లో పాల్గొంటారు. లక్ష్మీనారాయణ యోగం వల్ల ఐశ్వర్యం సిద్ధిస్తుంది. న్యాయపరమైన విజయాల్లో విజయం సాధించడంతో పాటు అన్ని వైపుల నుంచి కలిసి వస్తుంది. దూర ప్రాంతాల నుంచి శుభవార్తను అందుకుని సంతోషపడతారు. కుంభరాశి, ఒక రకంగా వీరికి ధన ప్రవాహం కలుగుతుందని చెప్పొచ్చు. ఆదాయం ఎక్కువగా వచ్చే వ్యాపారాలను ప్రారంభిస్తారు. గతంలో మిమ్మల్ని మోసం చేసిన వారు వారి తప్పులను తెలుసుకుని మీ దగ్గరకు చేరుకుంటారు. ఎంతో సఖ్యతగా ఉంటారు. తులరాశి, ఈ రాశి వారికి లాటరీ తగులుతుంది. అన్నదమ్ముల మధ్య అనుబంధం పెరుగుతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి బాగా కలిసి వస్తుంది. విందులు, వినోదాల్లో పాల్గొంటారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.